ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై పంతొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ తులా రాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ రోజున మీకు వణుకు పుట్టించే సంఘటనలు అయితే జరగబోతున్నాయి. కనుక అవి దేనికి సంబంధించిన సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే మీరు గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా యొక్క తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే తులారాశిలో జన్మించినటువంటి వీరికి చాలా కోపం కూడా చాలా బలంగా కూడా ఉంటారు. అలాగే వీరికి చాలా అహంభావం, గర్వం కూడా వీళ్ళల్లో ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా చేయగలం అనేటువంటి భావన వీరిలో మనకైతే క్లియర్గా కొట్టొచ్చినట్టయితే కనిపిస్తూ ఉంటుంది. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా అయితే తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడిస్తూ ఉంటారు. ఎందుకు చేయడం అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం ఈగోయిస్ట్గా ఉంటూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. మీ జీవితాన్ని ఇక పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశిలో వారైతే వీరు ఇతరుల నుంచి వీరు విమర్శలు అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీళ్లకు అస్సలు నచ్చదు. వీళ్ళు ఏది చెప్తే అదే జరగాలి అన్న పద్ధతిలో అయితే వీరైతే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి కోపం చల్లారబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా అయితే ఉండటానికైతే ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారి వ్యక్తులు చూస్తే గుండెల్లో దడ పుడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా ఏం చెప్పాలి అని ఈ యొక్క రాశివారి వ్యక్తులు ఎదుటి వాళ్ళను చూసినప్పుడు చాలా భయంకరంగా ఉంటారు. వీళ్ళతో మాట్లాడాలంటే వామ్మో అనుకునే విధంగా వాళ్ళ ఆహార్యం కానీ వాళ్ళ మాట కానీ ఇదంతా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క తులారాశి వారిని చూసినప్పుడు చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎదుటి వారి వీళ్ళతో మాట్లాడాలంటే కొంచెం భయపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి కోపంగా ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఈ యొక్క రాశివారు అందరిపైన ఆధిపత్యం చెలాయించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ తులారాశివారు. ఇక ఈ తులారాశివారు అయినప్పటికీ కూడా వీరు చాలా స్నేహపూర్వకంగా స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరైనా బాధిస్తే మాత్రం తమలో ఉన్న ఉగ్ర వాతావరణాన్ని బయట పెడుతూ ఉంటారు. ఇలా నచ్చిన కోపం వారితో అంత త్వరగా తగ్గదు. ఈ కారణంగా వీరిలో ఫైట్ చేయకపోవడం శ్రేయస్కరం అని చెప్పాలి. ఇకపోతే వాస్తవానికి అయితే ఈ తులారాశి వారిని ఎవరిని నొప్పించరు కూడా. చాలా ప్రశాంతంగా వారి పనేందో వారు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక వారికి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసుని వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతారు. వాళ్ళు చేసే రచ్చ అలా ఉండదు. అప్పుడు వాళ్ళ కోపాన్ని, ఆందోళనని, మానసిక గాయాన్ని ఆశలు తీసుకోలేరు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీరితో జాగ్రత్తగా ఉండడం అయితే చాలా మంచిది. ఈ యొక్క తులారాశి వారి ఎమోషనల్ని వాళ్ళని వాళ్ళే ఉంచు ఉంచేసుకోవడానికైతే ఇష్టపడుతూ ఉంటారు. ఎవరితోని ఎమోషనల్స్ షేర్ చేసుకోరు. షార్ట్ టెంపర్ కాదు, కానీ వారికి కోపం వచ్చినప్పుడు వారి చుట్టూ ఉన్న ప్రదేశంలో ఒక రకంగా ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది అనేటువంటి ఫీలింగ్ అయితే వస్తుంది. అలాగే యొక్క తులారాశి వారు మనం గమనిస్తే వీరు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు చాలా అయితే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కొత్త వ్యక్తులు ఎవరి జీవి జీవితంలోకి వచ్చిన పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదిలిపెట్టరు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుంది అని చూసుకుంటే ఈ యొక్క రాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు. ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేయటానికైనా వెనుకాడ వెయ్యరు. ధైర్యంగా అన్నిట్లో ముందుకు సాగుతూ ఉంటారు. వీరికి తమపై తమకు చాలా అయితే నమ్మకం అయితే ఉంటుంది. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం అనేది వీరికి ఎక్కువగా అయితే ఉంటుంది. దీనివల్ల వీరు ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా సాధించడానికైతే ప్రయత్నాలు చేస్తారు, సాధిస్తూ కూడా ఉంటారు. ఎందుకంటే ఏ విషయంలో అయినా సరే మనం అపనమ్మకంగా, డౌట్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా ఆ పని జరిగేది కూడా జరగదు. అదే కాన్ఫిడెంట్గా ఉంటే ఏ పనైనా సరే ఖచ్చితంగా సాధించగలుగుతాము. అయితే వీరు సహజంగానే నాయకులుగా ఉంటారు మరియు ఇతరులను సులభంగా ప్రభావితం చేయగలరు. ఇక ఈ తులారాశి వారు ఉదాహరణంగా ఉంటారు మరియు ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా వీరు సిద్ధంగా అయితే ఉంటారు.
ఇక వీరి కెరియర్ పరంగా మనం చూసుకున్నట్లయితే గనక వీరికి సంతృప్తికరంగా ఉంటుంది. అయితే వీరు తమ వ్యక్తిత్వం మరియు ప్రవర్తనలతో ఇతరులను సులభంగా ఆకర్షించుకోగలుగుతారు. వీరికి కొన్ని సవాలు ఎదురైన వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలైతే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ఈ విషయంలో విద్యార్థులు కానీ అలాగే ప్రేమ విషయంలో ఎవరైతే ఆలోచిస్తూ ఉన్నారో వారికి మంచి ఫలితాలైతే వచ్చే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా అయితే ఉన్నత విద్య కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికైతే బాగా కలిసి రావటం, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు ఆత్మవిశ్వాసాన్ని ఎన్నుకునే ముందు వెళ్తూ ఉంటారు. అవసరమైనప్పుడు ఇతరులకు సహాయం ఖచ్చితంగా చేస్తారు. ఇక వీరి యొక్క నిర్ణయాలు అయితే చాలా గొప్పగా ఉంటాయి. అంటే వీరు ఏ నిర్ణయం తీసుకున్నా చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఏది పడితే అది నిర్ణయాలు తీసుకోవడం, దాంట్లో అడ్డంకులు రావడం అనేటివి వీరిలో జరగవు. ఎందుకంటే ఏ పని చేసినా సవ్యంగా చేస్తూ ఉంటారు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే జులై పంతొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ తులారాశి వారికి వణుకు పుట్టించే సంఘటనలు అయితే జరగబోతున్నాయి. కనుక వీరికి ఏం జరుగుతుంది అంటే ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఇక ఈ రాశి వారికి ఈ రోజున ధన నష్టం కలిగే అవకాశాలైతే ఈ రాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రాశి వారికి లేని పోని నిందలు అయితే వీరి మీద పడడం, వీరికి అనుకూలమైన గోచార ఫలితాలైతే ఈ రోజునైతే అంతగా అయితే కనిపించడం లేదు. అందుకే ఈ రాశి వారు ఎవరి జోలికి వెళ్ళకపోవడమే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికైనా డబ్బు అవసరం ఉండి కూడా మీరు ఇవ్వడం అనేది జరిగినట్లయితే కనుక ఆ డబ్బు మీకు తిరిగి రావడం అనేది అస్సలు జరగదు. అలాగే మీకు ఈ రోజున ధన నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కొన్ని అనారోగ్య సమస్యల బారిన కూడా పడుతూ ఉంటారు. అలాగే ఈరోజు మీ ఇంటికి వచ్చి కానీ మీ దగ్గరికి వచ్చి కానీ ఎవరైనా సహాయం అడిగినట్లయితే ఈ రోజున అస్సలు అప్పు కానీ ఇలా డబ్బులు కానీ ఇలా ఏ ఎలాంటి డబ్బు అవసరమైతే ఇవ్వకండి. ఇలా ఇచ్చినట్లయితే మిమ్మల్ని నట్టింట్లో ముంచేసైతే వెళ్తారు. ఇక ఈ రోజున అయితే ధనానికి సంబంధించినటువంటి పెట్టుబడులు కానీ ఏవైనా కొత్తగా ప్రారంభించాలి అనుకున్నా కానీ అలాంటి వాటికైతే ఈ రోజున అస్సలు జోలికి వెళ్ళకండి. ఎందుకంటే మీకు ఈ రోజైతే చాలా నష్టాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నష్టాల వారి వల్ల మీరు ఖచ్చితంగా అనారోగ్యాల బారినైతే పడుతూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరి జోలికి వెళ్ళడం, అలాగే ఎవరి తగాదలకు వెళ్ళడం, లేనిపోని నిందలు పడడం, అలాగే ధన నష్టం కలగడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ రోజున ఎవరికి అప్పు ఇయ్యకండి, ఎవరి దగ్గర అప్పు తీసుకోకపోవడమే చాలా ఉత్తమం. లేదంటే మీకు లేనిపోని సమస్యలు రావటం, చిక చిక్కుల్లో చికాకులో పడడం ఇలాంటివైతే ఈ యొక్క తులా రాశి వారికి అయితే ఈ రోజున స్పష్టంగా అయితే గోచారిస్తున్నాయి.
కనుక ఈ రాశి వారికి ఈ రోజున గ్రహాలు అనుకూలించడం లేదు. కనుక మీకు ఇలాంటి వణుకు పుట్టించే సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే వీడియో చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మాత్రం మర్చిపోకండి.